హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ పేరు పేరున ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్క సాయి బంధువుకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం కోరే ప్రతి కోరికను మన తండ్రి ఆ సాయినాథుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. మన జీవితంలో సంతోషము, ఆనందము ఆ తండ్రి పాదాల నుండి మనకి ఎల్లవేళలా లభించాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున బాబాగారిని వేడుకుంటున్నాను. ఈరోజు కూడా మనకి బాబాగారు ఒక చక్కని సందేశాన్ని అనుగ్రహించారు. కనుక మన సాయి పైన భక్తి శ్రద్ధలతో గురువాకుగా భావించి బాబాగారి సందేశాన్ని ఆలకిద్దాము. తల్లి, ఎప్పటి నుండో నువ్వు ఈ మాటను వినాలి అని అనుకుంటున్నావు కదా, ఈరోజు ఆ సమయం రానే వచ్చింది. బిడ్డ, నీ ప్రేమను కాదనుకొని గుర్తించలేక దూరంగా వెళ్ళిపోయిన వారు తిరిగి నీ దగ్గరకు చేరాలి అని నువ్వు నన్ను పదే పదే కోరుకుంటున్నావు. వారి కోసం నువ్వు ఎంతగా పరితపిస్తున్నావో, వాళ్ళ కోసం నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్నావో, ఎంతగా కన్నీరు పెట్టుకుంటున్నావో నాకు బాగా తెలుసు. తల్లి, నీకు ఆనందం కలిగించే ఒక ముఖ్యమైన రహస్యాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. తల్లి, ఈ లోకంలో ప్రేమను మించిన గొప్ప శక్తి మరి దేనికి లేదు అని చెప్పడంలో ఏ మాత్రము అతిశయం లేదు, ఆశ్చర్యం లేదు. బిడ్డ, నీ ప్రేమ కూడా ఎంతో గొప్పది, చాలా విలువైనది, చాలా శక్తివంతమైనది. అలాగే నీ కోరిక నెరవేరేటట్లుగా నేను నిన్ను ఇప్పుడు అనుగ్రహించబోతున్నాను. బిడ్డ, త్వరలోనే నీ నుండి దూరంగా వెళ్ళిపోయిన వారు నీ ప్రేమను తెలుసుకుంటారు. అలాగే నీ విలువను కూడా తప్పకుండా తెలుసుకుంటారు. వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా తిరిగి వచ్చే రోజు త్వరలోనే రాబోతున్నది. ఇది అక్షర సత్యం, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను జరిపించి తీరుతాను. నువ్వు చేసిన ప్రతి పని వాళ్ళకి గుర్తుకు వచ్చేటట్లుగా పదే పదే వాళ్ళ మనసును నేను ప్రేరేపిస్తాను. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, తప్పకుండా నువ్వు ఎదురు చూసేవారు నిన్ను కలుసుకుంటారు. నువ్వు వారిని చూడబోతున్నావు. వారి నుండి నువ్వు సంతోషపడే ఒక మంచి మాటను కూడా నువ్వు వినగలవు. ఇది నీ సాయి చెప్పే ప్రేమవాక్కు, గురువాక్కు తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని, మనకు ఆనందం కలిగించే మాటను తెలియజేశారు.
ఏ కారణాల చేతనైనా కానీ తల్లి నుండి వేరైపోయిన బిడ్డలు కానీ, భర్త నుండి వేరైపోయిన భార్య కానీ, అలాగే భార్య నుండి దూరంగా ప్రేమను కాదనుకొని వెళ్ళిపోయిన భర్త కానీ, ఎవరైనా సరే మన ప్రేమలో నిజాయితీ నియమము అనేది ఉంటే బాబాగారు తప్పకుండా మనకి సహాయం చేస్తాను అని చెబుతున్నారు. అలా ఎంతోమందికి సాయి సహాయం చేశారు. అలా ఈరోజు మనకి సహాయం చేసేందుకు బాబాగారు ముందుకు వచ్చారు. మరి మనకు బాబాగారు వారి నుండి ఎలా సహాయం అందిస్తారో ఈ చక్కని కథ రూపంలో ఆ సాయి తండ్రి దయ వలన తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చూసిన వాళ్ళు మాత్రం ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం ఒక గ్రామంలో ఒక రైతు కుటుంబం నివసిస్తూ ఉండేది. వాళ్లకు ఆస్తులు పాస్తులు ఏమీ లేవు. పొలాలు కానీ పాడి పశువులు కానీ ఏమీ లేవు. ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజే పొట్ట పోసుకునేవారు. వాళ్లకు ఉండడానికి వాళ్ళ తల్లిదండ్రుల నుండి వచ్చినటువంటి చిన్న పూరిళ్ళు తప్ప ఏమీ లేవు. ఆ రైతు తన భార్యని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. వాళ్లకు సంతానం లేదు. చాలా కాలం గడిచింది. తరువాత భగవంతుడి అనుగ్రహంతో ఆ రైతు దంపతులకు ఒకరి తర్వాత ఒకరుగా ఇద్దరు మగపిల్లలు కలిగారు. వాళ్ళ ఆనందానికి చెప్పనలవి కాదు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వాళ్లకు ఒకళ్లకు ఇద్దరు పిల్లలు పుట్టడంతో ఎంతగానో సంతోషించారు. ఇలా సంతోషంగా కాలం గడుస్తూ ఉన్నది. ఆ పిల్లలు కూడా కొద్ది కొద్దిగా వయస్సులో పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. వాళ్లకు ఊహ తెలియని ఆ సమయంలోనే వాళ్ళ ఆనందమంతా ఆవిరైపోయేటట్లుగా ఆ రైతు చనిపోయాడు. ఆ రైతు భార్య పేరు లక్ష్మమ్మ. ఆ పిల్లల్ని చూసుకొని లక్ష్మమ్మ బోరున విలపించసాగింది. భర్త లేడు, ఆస్తి లేదు, ఎలా ఈ బిడ్డల్ని పెంచాలి, వీళ్ళని ఎలా పెద్ద చెయ్యాలి అంటూ దైవాన్ని తలచుకొని తనలో తానే దుఃఖించసాగింది లక్ష్మమ్మ. లక్ష్మమ్మ ఎంత బాధపడినా కాలమైతే ఆగదు కదా. కాలం తిరుగుతూ ఉంది. ఆ పిల్లలు చిన్నవాళ్ళవ్వడం చేత వాళ్లకు ఏ పని పాటలు చెప్పటానికి కూడా లక్ష్మమ్మకు మనస్సు రాలేదు. ఇలా లక్ష్మమ్మ బాధపడుతూ ఉండగా భగవంతుడే లక్ష్మమ్మకు ఒక దారి చూపించాడు. ఒకనాడు ఆ ఊరిలో పేరుగొన్న ఒక నాటు వైద్యుడు లక్ష్మమ్మకు కబురు పెట్టాడు. లక్ష్మమ్మ రాగానే ఆ నాటు వైద్యుడు, లక్ష్మమ్మ, నేను నీకు ఒక పని కల్పిస్తాను. నువ్వు ప్రతిరోజు కూడా మన ఊరికి దూరంగా ఉన్న వనానికి వెళ్ళు. ఆ వనంలో నా వైద్యానికి కావలసినటువంటి ఆకులను, తీగలను నువ్వు తెచ్చిచ్చినట్లయితే నేను నీకు కొంత డబ్బునిస్తూ ఉంటాను. ఆ డబ్బుతో నువ్వు నీ కుటుంబము హాయిగా బ్రతకవచ్చు. నేను నీకు ఈ సహాయం చేయగలను అని చెప్పాడు ఆ నాటు వైద్యుడు. సంతోషంగా అంగీకరించింది లక్ష్మమ్మ. ఆ రోజు నుండి కూడా లక్ష్మమ్మ నాటు వైద్యుడు పిలిచినప్పుడల్లా ఆయన ఇంటికి వెళ్ళటం, ఆయన ఇచ్చినటువంటి ఆనవాలు ప్రకారంగా ఆ ఊరికి దూరంగా ఉన్న వనాలలోకి వెళ్ళి ఆయన చెప్పినట్లుగా ఆకులను, వనమూలికలను తన శక్తి కొద్దీ సేకరించి తీసుకొని వచ్చేది. అలా లక్ష్మమ్మ తెచ్చిన వాటికి ఆ నాటు వైద్యుడిచ్చిన డబ్బులతోటి ఆ కుటుంబం ఉన్నంతలో సంతోషంగా గడపసాగింది. లక్ష్మమ్మకున్న ఇద్దరు బిడ్డలు కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళు కూడా తల్లితో పాటుగా వనాలకు వెళ్ళేవాళ్ళు, తల్లికి ఎంతగానో సహాయం చేసేవాళ్ళు. ఎప్పుడైనా కానీ తల్లి గనక వెళ్ళలేకపోతే ఆ ఇద్దరు పిల్లలే వనాలకు వెళ్ళి ఆ నాటు వైద్యుడు చెప్పినటువంటి వనమూలికలను తెచ్చి ఇచ్చేవాళ్ళు. పెద్దవాడి పేరు నాగులు, చిన్నవాడి పేరు జోగులు. పెద్దవాడికి 16 సంవత్సరాల వయస్సు వచ్చింది. రెండో వాడికి 14 సంవత్సరాల వయస్సు రావడంతో వాళ్ళు తల్లితో, అమ్మా, ఇప్పటి వరకు నువ్వు మమ్మల్ని నాన్న లేకపోయినా ఎంతో ప్రేమగా పెంచావు, ఏ కష్టము మాకు తెలియకుండా చేశావు. ఇంక నుండి వనంలోకి వెళ్ళి వనమూలికలు తెచ్చే పనిని మేము చేస్తాం. నువ్వు ఇంట్లోనే ఉండి మా ఇద్దరినీ చూసుకుంటూ ఉండు. నువ్వు ఇంకా కష్టపడవలసిన పని లేదు తల్లి అని పెద్దవాడు నాగులు తల్లితో చెప్పాడు. చిన్నవాడు కూడా ఆ మాట చెప్పడంతో లక్ష్మమ్మ ఎంతగానో మురిసిపోయింది. ఆ రోజు నుంచి కొడుకులిద్దరూ కూడా నాటు వైద్యుడు చెప్పినటువంటి మూలికలను తేవడానికి వనాలకు వెళ్ళి వచ్చేవారు. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాడు నాటు వైద్యుడు లక్ష్మమ్మను కూడా మళ్ళీ పిలిపించాడు. అలా లక్ష్మమ్మ తన ఇద్దరు బిడ్డలతో వైద్యుడి దగ్గరికి రాగానే వైద్యుడు లక్ష్మమ్మను కూర్చోబెట్టి, లక్ష్మమ్మ, నేను మొన్న పట్నం వెళ్ళి వచ్చాను. పట్నంలో బాగా పేరున్న ఒక వర్తకుడికి తీవ్రమైన జబ్బు చేసింది. ఆ జబ్బుకు కావలసిన వనమూలికలు మన వనాలకి దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు వాటిని జాగ్రత్తగా తీసుకొచ్చి ఇచ్చినట్లయితే మనము చాలా ధనాన్ని ఆ వర్తకుడి నుండి సేకరించవచ్చు. ఆ ధనంలో నేను నీకు కొంత ఇస్తాను. నువ్వు ఆ ధనంతో పొలాన్ని కొనుక్కో, పశువుల్ని కొనుక్కో, మీ కుటుంబం హాయిగా బ్రతకవచ్చు. నీ బిడ్డలిద్దరూ ముత్యాల్లాగా ఉన్నారు. వాళ్ళు ఆ పొలం పనులు, పశువుల పనులు చేసుకుంటూ సంతోషంగా జీవించవచ్చు కదా అంటూ ఆమె చేతిలో కొన్ని వనమూలికల్ని పెట్టాడు. లక్ష్మమ్మ, వీటిని గుర్తుపట్టి వీటిలాగా ఉన్నటువంటి వాటిని 2 సంచుల నిండా తీసుకొని రండి అంటూ ఆమెకు సంచుల్నిచ్చి పంపించాడు. వైద్యుడు ఇచ్చిన వాటితో ఇంటికి చేరుకున్న తరువాత లక్ష్మమ్మను చూసి కొడుకులిద్దరూ, అమ్మా, ఈ పాటి పనికి నువ్వెందుకు, నువ్వు ఇంట్లో ఉండు, మేమే వెళ్ళి ఎలాగోలాగో కష్టపడి ఆ వైద్యుడు చెప్పినటువంటి ఈ వనమూలికలను తీసుకొని వస్తాం, సాయంకాలానికల్లా ఇంటికి చేరుకుంటాము అంటూ కొడుకులిద్దరూ కూడా ఎంతో హుషారుగా ఆ వనాలకు వెళ్ళారు. ఆ రోజంతా కూడా ఆ వనమంతా తిరిగారు. కానీ వైద్యుడు చెప్పినటువంటి ఆకులు, వనమూలికలు వాళ్ళకి ఎక్కడా ఆ వనంలో కనిపించలేదు.
కనుక వెళ్ళేటప్పుడు ఎంతో హుషారుగా వెళ్ళిన అన్నదమ్ములిద్దరూ వచ్చేటప్పుడు దిగాలుగా ఇంటికి వచ్చారు. అలా వచ్చిన కొడుకుల్ని చూసిన లక్ష్మమ్మ వాళ్లకు కావలసినవన్నీ అందించి, ఏం నాయనా, వెళ్ళినటువంటి పని ఏమయ్యింది అని కొడుకుల్ని అడిగింది. తల్లి మాటలకు కొడుకులిద్దరూ ఏకకంఠంతో ఎంతో దిగాలుగా తాము పొద్దుటి నుండి సాయంకాలం వరకు వనమంతా కూడా తిరిగామని, అణువు అణువు గాలించిన వైద్యుడు ఇచ్చినటువంటి ఆ వనమూలికలు లాంటివి ఎక్కడా కూడా ఆ వనంలో దొరకలేదని, చివరికి విసిగి వేసారి ఇంటికి తిరిగి వచ్చామని, వట్టి చేతులతో ఇలా రావడం తమకు చాలా బాధగా ఉంది అని కొడుకులిద్దరూ తల్లితో ఎకరువు పెట్టారు. కొడుకుల మాటలు విన్న లక్ష్మమ్మ చిరునవ్వుతో, నాయనలారా, ఈరోజు రాత్రికి విశ్రాంతి తీసుకోండి, నేను చెప్పినట్లుగా చెయ్యండి. మర్నాడు మీకు తప్పకుండా ఈ వనమూలికలు దొరుకుతాయి. మనకు కావలసిన ఈ వనమూలికలు మనం నిత్యము తెచ్చేటువంటి వనంలో దొరికేటువంటివి కాదు. ఇవి చాలా విలువైనటువంటి వనమూలికలు. వీటి కోసం మీరు ఎక్కువగా శ్రమ పడవలసి ఉంటుంది, ఎక్కువ దూరం ప్రయాణం చేయవలసి ఉంటుంది. మన వనాలకు అవతలగా ఉన్న దూరంగా కనిపించే ఆ కొండల మీదకు వెళ్ళాలి. ఆ కొండల్లోనే ఈ వనమూలికలు ఉంటాయి అని కాలం నాడు నాకు మీ నాన్న చెప్పారు. కనుక రేపు మీరు ఉదయాన్నే లేచి బయలుదేరి వెళ్ళండి. ఆ కొండల మీద ఈ వనమూలికలు ఉంటాయి. వాటిని జాగ్రత్తగా తీసుకొని సాయంకాలానికి ఇంటికి చేరుకోండి. నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ కొడుకులిద్దరినీ బుజ్జగించింది లక్ష్మమ్మ. అన్నట్లుగానే మర్నాడు తెల్లవారుజామునే కొడుకులిద్దరూ కూడా నిద్రలేచి తల్లి పెట్టినటువంటి చద్దన్నం తినేసి గబగబా నడుస్తూ ఆ వనాన్ని దాటి కొండల వైపుకి బయలుదేరారు. అలా వాళ్ళిద్దరూ వడివడిగా నడుస్తూ మధ్యాహ్నం అయ్యేసరికి ఆ కొండ ప్రాంతాలకు చేరుకున్నారు. లక్ష్మమ్మ చెప్పినట్లుగా వైద్యుడిచ్చినటువంటి ఆ వనమూలికలు ఆ కొండ ప్రాంతంలో బాగా పుష్కలంగా ఉన్నాయి. అన్నదమ్ములిద్దరూ కూడా ఎంతో సంతోషంగా హుషారుగా గబగబా ఆ వనమూలికలను వైద్యుడిచ్చిన 2 సంచుల్లో నిండా నింపేశారు. తాము పడినటువంటి శ్రమంతా కూడా రేపటికి డబ్బు రూపంలో తమకి అందుతుంది అని తెలిసి అన్నదమ్ములిద్దరూ కూడా ఎంతగానో సంతోషించారు. ఒకరిని ఒకరు మెచ్చుకుంటూ ఆ కొండంతా కూడా కలయదిరుగుతున్నారు. మళ్ళీ ఎప్పటికో గాని ఈ కొండ వైపుకి రాము కదా అని అనుకుంటూ అన్నదమ్ములిద్దరూ కూడా తిరిగి చూసేసరికే సాయంకాలం వేళయింది. వెంటనే పెద్దవాడు నాగులు, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం, మళ్ళీ మనం నడిచి వెళ్ళేసరికే రాత్రి వేళైపోతుంది. ఇదంతా కూడా వనం కనుక ఇక్కడ ఏ జంతువులు ఉంటాయో తెలియదు కదా, తొందరగా వెళ్ళిపోదాం అంటూ తమ్ముణ్ణి తొందర పెట్టసాగాడు. కానీ చిన్నవాడైన జోగులు మాత్రం అక్కడే ఉన్న ఒక బండకు ఆనుకుంటూ, ఇంకా అడుగు తీసి అడుగు వేసే ఓపిక కూడా నాకు లేదు, కొద్దిసేపు మనం ఇక్కడే ఉందాం, తరువాత లేచి వెళ్ళవచ్చు, ఏవీ భయపడవలసిన అవసరం లేదు. ఒక్కసారి పైకి లేచి నడక మొదలు పెట్టాము అంటే రాత్రి ఇంటికి చేరే వరకు ఎక్కడా ఆగవలసిన పని లేదు, నన్ను మాత్రం కాసేపు ఇక్కడ కూర్చోనివ్వు అంటూ అక్కడున్న ఆ బండకు జారిగిల పడ్డాడు జోగులు. తమ్ముణ్ణి ఎంతగానో నచ్చజెప్పి తొందరగా తీసుకొని వెళ్ళాలని ప్రయత్నం చేశాడు నాగులు. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. ఆ స్థితిలో తమ్ముణ్ణి అలా వదిలిపెట్టి వెళ్ళడం నాగులకి ఏమాత్రం ఇష్టం లేదు. చేసేది ఏమీ లేక నాగులు కూడా మరొక బండను చూసుకొని తను కూడా అక్కడే జారిగిల పడ్డాడు. సాయంకాలం పూర్తయిపోయి చంద్రోదయం అయ్యింది. ఇద్దరూ కూడా పొద్దుటి నుండి నడిచి నడిచి బాగా అలసిపోయారు. చల్లటి గాలి, ఎవ్వరూ కదిలించే వాళ్ళు కూడా లేరు. ఆకు కదిలినా వినిపించేంత స్పష్టమైన నిశ్శబ్దం. చల్లటి గాలి వల్ల ఇద్దరి అన్నదమ్ములకి కూడా చక్కగా నిద్ర వచ్చేసింది. ఇద్దరూ కూడా అలా నిద్రపోతూ ఉండగా రెండోవాడైన జోగులకి అకస్మాత్తుగా మెళుకు వచ్చింది. చుట్టూ చూస్తే పిండి ఆరబోసినట్లుగా ఉన్న ఆకాశంలోని వెన్నెల తప్ప ఏమీ కనిపించలేదు. ఇలా ఉండగా వీళ్ళకి కొద్ది దూరంలో ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయి అవతల నుండి ఏదో అలికిడి అవ్వడంతో జోగులకు మెళుకు వచ్చింది. తను లేచి తన అన్నను కూడా లేపి అవతల వైపు నుండి ఏదో అలికిడి అవుతున్నది, అక్కడికి ఏదైనా పులి గాని సింహం గాని వచ్చిందా అని భయం భయంగా అన్నను అడిగాడు. ఆ మాటలకు నాగులు చిన్నగా మాట్లాడుతూ, పులులు సింహాలు ఇక్కడికి ఏవీ రావు, ఏ కోతో కొండముచ్చో వచ్చి ఉంటుంది, నువ్వేమీ భయపడకు అంటూ తమ్ముణ్ణి దగ్గరగా పొదివి పట్టుకున్నాడు. మరికొద్ది క్షణాలకు ఆ బండరాయి వెనక నుండి శ్రావ్యమైన సంగీతము, అందమైన నవ్వులు వినిపించాయి. అవి వినగానే జోగులు భయంతో నాగుల్ని గట్టిగా పట్టుకుంటూ, అన్నా, ఏదో భూతమో దయ్యమో వచ్చినట్లుంది అంటూ భయపడ్డాడు. తమ్ముడి మాటలతో అన్న, నువ్వేమీ భయపడకు, ఈ కొండ దేవతల కొండని అమ్మ చెప్పింది, అందుకని మనం భయపడవలసిన పని లేదు అంటూ అన్నదమ్ములిద్దరూ మాట్లాడుకుంటున్నారు. వీళ్ళిలా మాట్లాడుకోవడంతో ఒక్క క్షణంగా ఆ అందమైన సంగీతము, నవ్వులు ఆగిపోయినాయి. కొద్ది క్షణాల్లోనే ఆ కొండ చాటు నుండి ఒక నలుగురు దేవకన్యలు నాగులు జోగులు దగ్గరకు చేరుకున్నారు. వాళ్ళను చూడగానే నాగులకి జోగులకి పరమ సంతోషం కలిగింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా అటువంటి అందమైన మొహాలను, అంత అందమైన సంగీతాన్ని, నవ్వులను వీళ్ళు చూసి ఉండలేదు. అవి చూడగానే నాగులు జోగులు కూడా ఇద్దరు సంతోషంతో చప్పట్లు కొడుతూ, ఎవరు మీరు? మిమ్మల్ని చూస్తుంటేనే మాకు చాలా సంతోషంగా ఉంది అని అడిగారు. అందుకు ఆ దేవకన్యలు, మేము గంధర్వ కన్యలం, మేము సంతోషంగా గడపాలి అన్న ఉద్దేశంతోనే పౌర్ణమి రోజు ఈ కొండ మీద ఆడుకునేందుకు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాం. మిమ్మల్ని చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తున్నది అని చెప్పారు ఆ గంధర్వ కన్యలు.
మాటలు విన్న రెండో వాడు జోగులు పరమ సంతోషంగా, మీరు గంధర్వులా? మీరు ఎక్కడ ఉంటారు? మీ ఊరేమిటి అంటూ అమాయకంగా ప్రశ్నించాడు. అయితే పెద్దవాడైన నాగులు మాత్రం వాళ్ళు తమకు ఏదైనా అపకారం చేస్తారేమోనని భయపడ్డాడు. ఆ గంధర్వ కన్యలు ఆ అన్నదమ్ముల్ని చూస్తూ, మీరు భయపడవలసిన పని లేదు, మేము మీకు ఏ అపకారము చెయ్యము, అదిగో ఆ కనిపిస్తున్నదే మా ఊరు అంటూ పడమర దిక్కుని చూపించారు. వాళ్ళు అన్నదమ్ములిద్దరూ కూడా అటువైపు చూడగానే అక్కడ ఒక పెద్ద ఇంద్రధనస్సు కనిపించింది. ఇంద్రధనస్సును చూడగానే జోగులు, అది ఇంద్రధనస్సు కదా, వర్షాకాలంలో మా ఊళ్ళో కనిపిస్తుంది అన్నాడు అమాయకంగా. అప్పుడు గంధర్వ కన్యలు, అది ఇంద్రధనస్సు కాదు, మా ఊరు వెళ్ళే వంతెన అని చెప్పారు. ఆ మాటలకు జోగులు ఎంతగానో సంబరపడిపోతూ, అయితే మేము కూడా మీ ఊరు రావచ్చా, ఎలా రావాలి అంటూ ప్రశ్నించాడు. ఆ మాటలకు గంధర్వ కన్యలు పకపకా నవ్వుతూ, దాందేముంది, మేం తీసుకొని వెళతాం, మా ఊరు రండి, మీకు నచ్చినంత కాలం మా ఊళ్ళో మాతో పాటు ఉండవచ్చు, మీకు ఇష్టం లేనప్పుడు మళ్ళీ మేము మిమ్మల్ని తీసుకొని వచ్చి ఇక్కడే దిగవిడిచి వెళ్ళిపోతాం అని ఎంతో సుతారంగా అన్నదమ్ములిద్దరి చేతులు పట్టుకున్నారు. ఎప్పుడూ కూడా అటువంటి స్పర్శను అనుభవించలేదు ఆ అన్నదమ్ములు. ఇద్దరికీ కూడా గంధర్వ కన్యల చేతులు తాకగానే ఒక కొత్తదనంగా సంతోషంగా అనిపించింది. ఆ గంధర్వ కన్యలు అన్నదమ్ములిద్దరినీ కూడా సుతారంగా పట్టుకొని ఆ ఇంద్రధనస్సు మించి వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారు. ఆ లోకానికి వెళ్ళగానే అన్నదమ్ములిద్దరికీ ఎంతో ఆనందం కలిగింది. వాళ్ళు ఆ లోకంలో కోరినంత తిండిని తిన్నారు, వాళ్ళకి ఇష్టమైన బట్టలు కట్టుకున్నారు, ఇష్టమైన చోట తిరిగారు. ప్రతినిత్యము, ప్రతిరోజు, ప్రతి క్షణము కూడా ఆ గంధర్వకాంతల మాటలు వీళ్ళకు వినే కొద్దీ వినాలనిపిస్తున్నది. వాళ్ళ పాటలు వింటున్నా కానీ వీళ్ళు మైమర్చిపోతున్నారు. ఇలా కాలం జరిగిపోతూ ఉన్నది. ఒకనాడు ఆ అన్నదమ్ములిద్దరూ ఆ గంధర్వ నగరంలో విహరిస్తూ ఉండగా అక్కడ ఒక పెద్ద మహావృక్షం వీళ్ళని ఎంతగానో ఆకర్షించింది. దానికి అల్లుకొని ఉన్న తీగలను చూడగానే పెద్దవాడైనటువంటి నాగులకి ఏదో విషయం గుర్తుకు వచ్చిన వాడిలాగా తన తమ్ముడితో, జోగులు, ఈ తీగల్ని చూస్తుంటే నీకేమైనా గుర్తుకొస్తున్నదా అని అడిగాడు. ఆ మాటలకు జోగులు బాగా ఆలోచించి, అవును అన్న, మనము ఈ తీగలను తీసుకొని వస్తాము అని చెప్పి మన అమ్మ దగ్గర నుండి బయలుదేరి వచ్చాం కదా, మనం వచ్చింది నిన్నో మొన్నో అయ్యి ఉంటుంది, మనం ఇంకా తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, మన అమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, పద పద తొందరగా వెళ్ళిపోదాం అంటూ అన్నను తొందర పెట్టాడు. మరుక్షణంలోనే వాళ్ళు గంధర్వ కన్యల దగ్గరకు వెళ్ళి, అక్కలారా, మేం వచ్చి చాలా సమయమైంది. పొద్దుననంగా ఇంటి దగ్గర నుండి బయలుదేరాము. మా అమ్మ మా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంత సమయం గడిచిందో తెలియడం లేదు అని చెప్పాడు. ఆ మాటలకు గంధర్వ కన్యలు, మీ లోకంలో లాగా మా లోకంలో సమయాన్ని కొలిచే పరికరాలు ఏవీ ఉండవు. మీకు మీ లోకం వెళ్ళాలనిపిస్తున్నదా? ఏ, మా లోకం మీకు నచ్చలేదా అంటూ అడిగారు. ఆ మాటలకు అన్నదమ్ములిద్దరూ, లేదు, మీ లోకం చాలా బాగుంది. కానీ మా అమ్మ మమ్మల్ని ఎంతగానో ప్రేమించింది. మా అమ్మ ప్రేమ లాంటిది మాత్రం ఏ లోకంలోనూ మాకు దొరకదు. మా యందు దయ ఉంచి మమ్మల్ని ఎక్కడి నుండి తీసుకొని వచ్చారో అక్కడికి తీసుకొని వెళ్ళి దిగబెట్టండి. పొద్దున అనంగా వచ్చాం కదా, ఇంటికి వెళ్ళకపోతే అమ్మ బెంగ పెట్టుకుంటుంది. మేం కనిపించకపోతే అమ్మ అన్నం కూడా తినదు. కనుక మా యందు దయ ఉంచి తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు నాగులు. వారి మాటలకు గంధర్వ కన్యలు సరే అన్నట్లుగా తల ఊపి ఆ అన్నదమ్ములిద్దరినీ కూడా మళ్ళీ ఇంద్రధనస్సు లాంటి ఆ వంతెన మీదగానే నడిపించుకుంటూ ఎక్కడ నుండి తీసుకొని వెళ్ళారో అక్కడికి తీసుకొని వచ్చి దిగబెట్టారు. తరువాత వాళ్ళు వాళ్ళ దారిన వెళ్ళిపోయారు. అన్నదమ్ములిద్దరూ కూడా ఏ రాత్రి వేళ వెళ్ళాము, తెల్లవారిన తర్వాత వచ్చాము అనుకుంటూ కొండంతా కూడా కలయి చూశారు. కానీ చాలా నెలలు గడిచిపోయినట్లుగా వాళ్లకు అనిపించింది. గబగబా నడుస్తూ సాయంకాలం వేళకు ఇంటి దగ్గరకు చేరుకున్నారు. కానీ చిత్రంగా వాళ్ళ ఇంటిని కూడా వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. ఆ ఇల్లు పూర్తిగా పాడైపోయింది. తలుపులు లేవు, పైకప్పు కూడా సరిగ్గా లేదు. అలా ఉన్న తమ ఇంటిని చూసి అన్నదమ్ములిద్దరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. నిన్నో మొన్నో కదా మనం కొండ మీదకి వెళ్ళింది, ఇంతలోనే ఇల్లు ఇలా అయిపోయిందేమిటి అనుకుంటూ అన్నదమ్ములిద్దరూ లోపలికి వెళ్ళారు. ఆ లోపల ఒక వృద్ధురాలు కూర్చొని ఉన్నది. ఆమెను చూస్తూనే అమ్మా అమ్మా అంటూ పిలిచారు అన్నదమ్ములిద్దరూ. ఆ పిలుపు వినగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంగా వచ్చిన అన్నదమ్ములిద్దరినీ తడిమి చూసుకుంటూ, ఎక్కడికి వెళ్ళిపోయారు నాయన? మీకోసం నేను ఎంతగా వెతుకుతున్నాను. ఈ జన్మలో మళ్ళీ మిమ్మల్ని చూస్తాను అని మాత్రం నేను అనుకోలేదు. కానీ విచిత్రం ఏమిటంటే మీరు వెళ్ళేనాడు ఎలా ఉన్నారో 12 సంవత్సరాలు గడిచిపోయినా ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. నేను ఊరు మాత్రం పూర్తిగా మారిపోయాము. ఏం జరిగింది అంటూ కొడుకుల్ని ప్రశ్నించింది. అప్పటికి కానీ తాము వెళ్ళి 12 సంవత్సరాలు గడిచిపోయింది అని ఆ అన్నదమ్ములకి తెలియలేదు. జరిగిన విషయమంతా కూడా తల్లితో పూసగుచ్చినట్లుగా చెప్పి తాము వెళ్ళినటువంటి ఆ వనమూలికలను ఆ సంచిని తల్లి ముందు పెట్టారు. అప్పుడు తల్లి, నాయన్లారా, ఆ నాటు వైద్యుడు ఎప్పుడో కాలం చేశాడు. అయినా ఈ వనమూలికలు ఇంకా ఇంతకాలం ఉంటాయా అంటూ కొడుకులు తెచ్చినటువంటి ఆ సంచుల్లో చెయ్యి పెట్టింది. ఇప్పటికే ఆ సంచిలో ఎండిపోయిన ఆ వనమూలికలకు ముత్యాలు కాయలుగా కాసి ఉన్నాయి. అవి చూడగానే లక్ష్మమ్మకు ఎంతో ఆనందము ఆశ్చర్యము అనిపించింది. లక్ష్మమ్మ కొడుకులతో, మీకు ఆ గంధర్వ కన్యలు ఎంతగానో రుణపడి ఉన్నారు. వాళ్ళు మీకు ఎంతగానో మేలు చేశారు. ఈ ముత్యాలను అమ్మి వచ్చిన ధనంతో పొలము, ఇల్లు, పశువులను కొనుక్కోండి. ఇద్దరూ ఎప్పుడు ఇలా కలిసి అన్యోన్యంగా బ్రతకండి. మీరు ప్రాణాలతో రావడం కన్నా నాకు గొప్ప ధనం ఏదీ అవసరం లేదు అంటూ ఆ ముత్యాలను కొడుకులకు అప్పగించింది లక్ష్మమ్మ. అప్పటి వరకు ఇరుగు పొరుగు వారిపైన ఆధారపడిన లక్ష్మమ్మకు కొడుకులిద్దరినీ చూడగానే కొండంత బలం వచ్చినట్లుగా అనిపించింది. ఆ మరుసటి రోజు నుంచి కూడా కొడుకుల కోసం మళ్ళీ తన పని తను ప్రారంభించింది లక్ష్మమ్మ. లక్ష్మమ్మ ప్రేమను చూస్తున్న కొడుకులిద్దరూ కూడా నిజంగా ఏ లోకానికి వెళ్ళినా తల్లి ప్రేమను మించిన ప్రేమ మరొకటి దొరకదు కదా, ప్రేమలో ఉన్న గొప్పతనం ఇదే కదా అని ఎంతగానో అటువంటి తల్లి దొరికిందని సంతోషపడ్డారు. మనకు బాబాగారు చెప్తున్నారు, బిడ్డ, నీ ప్రేమను మించిన ప్రేమ నీ వాళ్లకు మరి ఎక్కడా కూడా దొరకదు. వారు నీ ప్రేమను తప్పకుండా గుర్తిస్తారు. గుర్తించేటట్లుగా నేను చేస్తాను. వారే వారంతటా ఆ మాయను విడగొట్టుకొని మరి నీ దగ్గరకు వచ్చే రోజు త్వరలోనే రాబోతున్నది. కనుక సంతోషంతో ఓర్పుతో నీ వారి మేలు కోరి నా నామాన్ని సదా స్మరిస్తూ ఉండు తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.